ఈరోజు ఈ వీడియో ద్వారా శుక్రుడు కుంభరాశిలో ఉన్నాడు, శుక్ర మహాదశ వస్తుంది, అది ఇరవై సంవత్సరాలు ఉంటుంది, అది నాకు కలిసి వస్తుందా లేదా అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇది లగ్నంతో సంబంధం లేకుండా, ఏ స్థానంలో ఉన్నాడు, ఆరులో ఉన్నాడు, ఎనిమిదిలో ఉన్నాడు, దీంతో సంబంధం లేకుండా కుంభరాశిలో శుక్రుడు ఉన్నాడు, శుక్ర మహాదశ నడుస్తుంది. అది ఎలా ఉంటుంది అంటే చాలా చక్కగా ఉంటుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే కుంభరాశి శనిల్లు, అయితే మకర రాశి కూడా శనిల్లు అయినప్పటికీ కూడా కుంభరాశిలో శని ఒక రకంగా ఉంటాడు, మకర రాశిలో శని ఒక రకంగా ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు కుంభరాశిలో ఉన్నప్పుడు చాలా వరకు కూడా పాజిటివ్ రిజల్ట్స్తో పాటు నెగిటివ్ రిజల్ట్స్ అనేవి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ నెగిటివ్ రిజల్ట్స్ అనేవి మన ఇంట్లో పెంపకం, మనతో ఉండే ఫ్రెండ్సు, మనం మాట్లాడే మనుషులు, కొలీగ్సు, వీటిని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే ఎప్పుడు కూడా శుక్రుడు కుంభరాశిలో ఉన్న వ్యక్తులకి మన కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకోవాలి, ఒక మంచి స్థాయికి తీసుకువెళ్ళాలి. తల్లిదండ్రులు కానివ్వండి, భార్యను కానివ్వండి, పిల్లల విషయాల్లో కానివ్వండి, వాళ్ళని చాలా కంఫర్ట్గా చూసుకోవాలని ఆశ ఉంటుందన్నమాట. ఇల్లు కొనుక్కోవాలి, ఇంకా స్థలాలు అవి కొనుక్కోవాలి, పిల్లల్ని బాగా చదివించుకోవాలి, సెటిల్ చేసుకోవాలి, ఇలాంటి ఆశలన్నీ చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏమైనా స్పెషల్ టాలెంట్స్ ఉంటే వాటిలన్నింటికి సంబంధించి కూడా రికగ్నైజేషన్ కోరుకుంటారు. వాటికి సంబంధించి కూడా కొంతవరకు రికగ్నిషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. శుక్రుడు మనకున్నే మనం వాడే విలాస వస్తువులన్నిటికీ కారకుడు. మనం వాడే పువ్వులు కానించి, పర్ఫ్యూమ్స్ కానించి, కాస్మెటిక్స్ కానించి, షాంపూలు, బంగారం ఆర్నమెంట్స్, బట్టలు, రకరకాల బట్టలు, లగ్జరీ ఐటమ్స్, సోఫాలు, అలాగే గ్లామర్ ఫీల్డ్, మూవీసు, సీరియల్సు, వీటిలన్నిటికి సంబంధించి యాక్టింగు, డ్యాన్సు, భరతనాట్యం, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగు, ఈ వృత్తులన్నింటికి కూడా శుక్రుడే కారకుడు అనమాట. వీటిల్లో కూడా బాగా రాణించే అవకాశం అనేది ఎక్కువగా శుక్రమహాదశలో ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది. అయితే ఇదే కాదు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న ఏదైనా సరే షార్ట్ టర్మ్లో బాగా ఎదగడానికి శుక్రమహాదశ శుక్రమహాదశ అనగానే అందరూ నార్మల్గా ఎగతాళి చేస్తూ ఉంటారు, నీకు శుక్రమహాదశ వస్తుందిరా ఇక్కడ తిరుగులేదంటారు అనమాట. అది రెండు రకాలుగా ఉంటుంది. ఒక పరంగా డబ్బు విపరీతంగా సంపాదించడంతో పాటు ఈ శృంగార సంబంధ విషయాలలో ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కుంభరాశిలో శుక్రుడు ఉంటే మాత్రం ఈ విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీటి మోజులో పడిపోవడం, వీటి కోసమే బతకడం అనేది కూడా కొంతమంది వ్యక్తుల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకవేళ ఇది ముప్పై తర్వాత ఎప్పుడో వస్తే మనకి పదిహేడేళ్ళు పద్దెనిమిది ఏళ్ళ నుంచే డబ్బు లేదు, మనం సరిగ్గా ఉండలేదు, అందరూ కూడా మన ఫ్రెండ్స్ కూడా ఎలా ఉంటున్నారో, నచ్చినట్టు వెళ్తున్నారు, నచ్చినట్టు అని అవన్నీ కూడా ఉండిపోయినవి. శుక్రమహాదశ రాగానే డబ్బులు కనిపించినప్పుడు ఒక్కసారిగా పక్కన కనుక ఒక చక్కటి ఎదవ తగిలాడంటే వాడి స్నేహంతో చాలా వరకు పాడైపోయే అవకాశం ఉంటుంది. పబ్బులకి వెళ్ళటం, డ్రింకింగు, ఇక ఆపోజిట్ జెండర్ పట్ల విపరీతమైన ఆకర్షణ, ప్రేమలు, ఇష్టం వచ్చినట్టు తిరిగేయడం, వివాహ వ్యవస్థని కొంతవరకు నమ్మకపోవడం, అలా అని విడాకుల దాకా వెళ్ళిపోరు కానీ కొంతవరకు అసంతృ అసంతృప్తికరమైన వివాహ జీవితం అనేది ఉండడం, కొంత వివాహంలో ఒడిదుడుకులు ఉండడం, ఇలాంటివి అన్నమాట. పేరు ప్రతిష్టలకు సంబంధించి కొంతవరకు భంగం అనేది వచ్చినప్పటికీ కూడా పట్టించుకోకపోవడం, అదేదో గొప్పగా క్రియేట్ చేసుకోవడం, నేను నాది నా స్టామినా అనుకోవడం అనేది అంటే ఏంటంటే ఎదుటోడు చెప్పేది ఏమీ అర్థం కాదనమాట. అయితే కొంతవరకు ఈ శుక్రమహాదశలో శుక్రుడికి ఈ అంతర్దశలో అందరూ వస్తారనమాట, మిగతా తొమ్మిది గ్రహాలు. ఇందులో పాపగ్రహాలు వచ్చినప్పుడు రవి కానీ, కుజుడు కానీ, శని కానీ, రాహు కానీ, కేతు కానీ వచ్చినప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాహు వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక శని కేతువులు వచ్చినప్పుడు కొంతవరకు, రవి కుజులు వచ్చినప్పుడు మాత్రం కొంతవరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎంతసేపు శుక్రుడు అంటే డబ్బు, ఫిజికల్ డిజైర్స్, ఈ రెండు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఈ ఫిజికల్ డిజైర్స్ విషయంలో తప్పులే చేయనోళ్ళు లేనప్పటికీ కూడా దాన్ని ఓవర్గా చేసే అవకాశం అనేది కుంభరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. దానివల్ల అప్పుడప్పుడు ఓర్చుకున్న వాళ్ళు తర్వాత రోజుల్లో కొంతవరకు ఈ మిమ్మల్ని విడిచి వెళ్ళిపోవడం, అంటే విలువ తెలియదు అనమాట. మనల్ని ఇష్టపడే వ్యక్తులు విలువ తెలియదు. ఎంతసేపు అందానికి, లేకపోతే లగ్జరీ లైఫ్కి, వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం, లేకపోతే కార్లను, లేకపోతే రైడింగ్లని, ఈ బెట్టింగ్లని, హార్స్ రైడింగ్లని, కొత్త కొత్త టేస్ట్లు అనేవి అనమాట. శుభలగ్నం సినిమాలో ఆమ్ని టైప్గా ఉంటుంది అనమాట ఈ వ్యవహారాలన్నీ కూడా అనమాట. కాబట్టి కొంతవరకు అంతా కోల్పోయిన తర్వాతే ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. కాబట్టి అప్పుడు తెలుసుకున్న ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా మనం మనం కంట్రోల్లో ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి శుక్రమహాదశ మొదలయ్యి నలభై లోపు కనుక ముగిస్తే అది ఛాలెంజింగ్ దశ అనమాట. ముప్పై ఏళ్ళ తర్వాత వస్తే కొంతవరకు పదేళ్ళు ఒకలా ఉన్నా పదేళ్ళు పర్లేదు అనిపిస్తుంది. కానీ యుక్త వయసు వయసులో శుక్రమహాదశ వచ్చిన వాళ్ళు మాత్రం కొంతవరకు రెండు పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోకపోతే ఇబ్బందులు పడతారు. ఇక ఇక్కడ కుంభరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. ధనిష్ట, శతభిష, పూర్వాషాఢ. ధనిష్ట కుజుడు అధిపతి అనమాట, శతభిషకు రాహు అని రాహు అధిపతి. ఈ రెండు నక్షత్రాల్లో కనుక శుక్రుడు ఉంటే మాత్రం ఇంకా ఈ ఆనందాలు సంతోషాలు డబల్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటిని ఎక్కువగా కోరుకోవడం, వాటి కోసం తప్పించడం అనేది జరుగుతుంది.
ఎంతసేపు కూడా వేరే ఒక వ్యక్తి మనం క్లోజ్గా ఉండాలి. ఆపోజిట్ జెండర్ పక్కన విపరీతమైన ఇష్టాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక పూర్వభద్ర నక్షత్రం గురు నక్షత్రంలో ఉంటే మాత్రం కొంత కంట్రోల్ ఉంటుంది, వర్క్ మీద ఫోకస్ ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఇది పెద్దగా పర్సనల్ లైఫ్ని, వ్యవహారాలు ఉన్న వ్యసనాలు ఉన్న పర్సనల్ లైఫ్ని పెద్దగా ఎఫెక్ట్ చేయవు, ప్రొఫెషనల్ లైఫ్ని పెద్ద ఎఫెక్ట్ చేయవు. బాగా మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. శుక్రుడికి సంబంధించిన వృత్తులు ఏమున్నా సరే వాటిల్లో మంచి స్థాయికి వెళ్ళడానికి పూర్వభద్ర నక్షత్రంలో శుక్రుడు ఉంటే మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ శుక్రుడు కలిసి ఉంటే ఈ కుంభరాశిలో తప్పకుండా ఆ దశ కొంత బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రెమెడీస్ చేసుకోవాలి. కమలాత్మికాదేవి ఆరాధన చాలా మంచిది. ఆవిడ యంత్రం సహితంగా ఆవిడని పూజిస్తే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.